హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎంపరర్ వచ్చింది. అంటే మీ పర్సన్ కొంచెం ఈగో పొగరుతోటి ఉన్నా కూడా ఒక ఫాదర్లీ నేచర్ తోటి అయితే థింకింగ్ చేస్తున్నాడు. చూద్దాం, ఇంకా కార్డ్స్ అయితే రివీల్ చేసుకుంటూ చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తున్నాను. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే తను అంత హ్యాపీగా అయితే లేడు. ఎలా అంటే మిమ్మల్ని రిజెక్టెడ్ ఎందుకు చేశానా అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు ప్రపోజల్ పెడుతూ తనని చేజింగ్ చేస్తూ ఎన్నోసార్లు మీరు తనతోటి రీయూనియన్ కావాలని ట్రై చేసినా కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ కావాలని ఇంటెన్షన్స్ తోటి మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది కదా అని ఇప్పుడు తనైతే థింకింగ్ చేస్తున్నాడు. అక్కడ తనకి థర్డ్ పార్టీకి అంత మంచి బాండింగ్ అయితే లేదు. అందువల్ల ఆ పర్సన్ మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారండి. 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా కష్టమైన లైఫ్ అనేది లీడ్ చేస్తాను. అంటే వర్క్ పరంగానైనా తన యొక్క అంటే బాడీ పరంగా కూడా మెంటల్ స్ట్రెస్, ఫిజికల్గా ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం, అంటే తనకి ఎలాంటి సంబంధం లేకున్న పనులకు కూడా తన ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. అది హార్ట్ఫుల్గా ఉండదు, అంటే పెయిన్ ఇచ్చే విధంగా ఉంటుంది. వర్క్ పరంగా చేయడం కానీ హ్యాపీనెస్ పరంగా మాత్రం దూరం అనేది చేస్తున్నారు. అంటే తను ఏ సంతోషం ఏ ఆనందం అయితే వెతుక్కుంటూ వెళ్ళారో, అంటే మీ దగ్గర ఉంటే అవన్నీ కూడా మిస్ అవుతాయి, థర్డ్ పార్టీ దగ్గర ఉంటేనే అవన్నీ దొరుకుతాయి అని థింకింగ్ చేసిన వెళ్ళిన పర్సన్కి అవన్నీ ఎట్ ఏ టైంలో లాస్ కావడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకు అర్థమైంది. ఎందుకు ఇలా మిస్ చేసుకున్నానా, ఏం జరిగింది అని తనైతే చాలా సఫర్ ఫెయిన్ అయితే అవుతూ ఉన్నారండి.
డబ్బు విషయంలో కూడా చాలా అంటే మనీ ఫోకస్డ్గా కూడా ఉన్నారు. అంటే కెరీర్ పైన సంపాదించాలి అనేలాంటి థాట్స్ ఉన్నాయి, ప్రాక్టికల్గా కూడా చేస్తున్నారు. బట్ ఏంటంటే సంపాదించినా కానీ సాటిస్ఫై లేని లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారనమాట. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నాడు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే అక్కడ ఉండడం ఏమాత్రం తనకి ఇష్టం లేదు. అలాంటి లైఫ్ అనేది తను లీడ్ చేస్తున్నాడు. బర్డెన్ లైఫ్ అనేది, శారీరక కష్టం అంటే విపరీతమైన పెయిన్ అనేది థర్డ్ పార్టీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మీరు లేని లైఫ్ నా పర్సన్ ఇప్పుడు బర్డెన్గా లీడ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అది తన ఫ్యామిలీ తోటి ఉన్న అంటే తనకు తన యొక్క ఫ్యామిలీని మీ పైన రెచ్చగొట్టి మీకు పెయిన్ అనేది ఇచ్చి తన చుట్టూతల ఉన్న వాళ్ళు అంటే తనకి నచ్చిన లైఫ్ తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉండడానికి ఎన్నెన్నో ప్లాన్స్ అనేది తను వేసి ఉండొచ్చు. కానీ తను ఏ జీవితం అయితే కోరుకొని వెళ్ళారో అదైతే తనకైతే లభించడం లేదు. దానివల్ల మీ యొక్క వ్యక్తి అయితే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ రావడం జరిగింది. అంటే ఆ వ్యక్తి కూడా ఇక ఆ వ్యక్తులతోటి తను ఎవరైతే ఉన్నారో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళతోటి అలసిపోయి ఉన్నారు. అంటే ఇక నేను వీళ్ళని వదిలేస్తాను, నా లైఫ్ ఏదో నేను చూసుకుంటాను, ఇక నేను ఈ జీవితం జీవించలేను అనే విధంగా మీ వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది అయితే పదే పదే గుర్తుకొస్తుంది. పెంటికల్ పరంగా డబ్బు విషయంలో, స్టేటస్ విషయంలో, లేదా మీరు మ్యారేజ్ పీపుల్ అయిన అనుకోండి, అంటే మిమ్మల్ని కావాలని తిట్టడం, దూషించడం లాంటివి అయితే చేయడం అనేది అయితే జరిగేది. కావాలని ఇంటెన్షన్స్ తోటి చేసేవాళ్ళు. ఇప్పుడు మీ వ్యక్తి స్పై చేస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారా, లేదంటే మీ లైఫ్ మీరు చూసుకొని తనను వదిలేసి మీరు ఇంకొక లైఫ్లోకి వెళ్ళిపోతారా అనేలాంటి థాట్స్ తననైతే తొలచి వేస్తున్నాయి తన యొక్క మనసుని. మీ లైఫ్లోకి చాలా వేగంగా రావాలి, మీకు ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఇవ్వాలి, 100% మీతోటే లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇచ్చే విధంగా మీకు నమ్మకం అనేది కలిగించాలి అనే విధంగా ఆ పర్సన్ అయితే థింకింగ్ చేస్తున్నారు. మీ ఊహలే తప్ప అంటే తను ఒక చోట మనసు ఒక చోట అయితే మీ యొక్క వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. తను ఉంటున్న దగ్గర కూడా తనకి వాళ్ళతో ఆర్గ్యుమెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే అక్కడ మీ గురించిన చర్చలు, డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే మీరు వద్దనే విధంగా అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ అది మీ వ్యక్తికి అయితే ఇష్టం లేదు, తనకి మీరే కావాలని అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి రాశుల పరంగా చూసినట్లయితే వ్యాన్స్ ఎనర్జీ ఎక్కువగా రావడం అయితే జరిగిందండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే స్వార్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే ఉన్నారు.
ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. పెంటికల్స్ కూడా కనబడుతున్నాయి కదా మనకు, 2 పెంటికల్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. ఈ రాశులు అయితే వచ్చినాయి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు అండి, ఇప్పుడు నేను చెప్పిన రాశులన్నీ కూడా. అలాగే లెటర్స్ చూద్దాము. ఇవి కూడా మీ పర్సన్ యొక్క లెటర్స్ ఏనండి. D letter, O letter, S letter, L letter, Q letter, G letter, E letter, H letter, V letter, K letter ఇవి రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నేను మీవి వేయడం లేదండి, వ్యూవర్స్వి, మీ పర్సన్వే వేస్తున్నా ఓన్లీ. 12 అండి, 19, 3, 23, 25, 29, 21, 17, 14, 18, 4, 10, 2, 11, 9, 7, 30, 13 అండి. 30 వచ్చింది, 30 వచ్చింది, 13 వచ్చింది, రెండు రావడం జరిగింది. 15 వచ్చిందండి. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాం. మీ వ్యక్తి పరంగా మీకు ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో కూడా చూద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి,
హెల్ప్ఫుల్ పీపుల్ అని వచ్చిందండి. మీ యొక్క అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ అయితే చేయండి. మీ అవసరం ఉన్న వాళ్ళకి మీ పెద్దల ద్వారా మీకు ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ యొక్క హెల్ప్ అనేది తీసుకోండి అని రావడం అయితే జరిగింది. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో సంఘటన అయితే జరగబోతుంది. బీ యాక్టివ్, మీరు యాక్టివ్గా ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రిమైన్ పాజిటివ్ అంటే మీరు అనుకుంటారు కదా మా లైఫ్లో అంతా నెగిటివిటీ మిగిలింది, మా పర్సన్ పరంగా పెయినే, మాకు మనీ పరంగా, కెరీర్ పరంగా అన్నీ నెగిటివ్సే జరుగుతున్నాయి, పాజిటివిటీ ఏముంది అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. కానీ మీ లైఫ్లో కూడా పాజిటివిటీ అనేది మీరు చూస్తారు, మీరు 100% సక్సీడ్ అవుతారండి. మీరు అనుకున్నది నెరవేరుతుందా లేదంటే 100% నెరవేరుతుంది. ఎస్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి కనుక మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.